నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, వైశాఖ మాసంలో రెండు త్రయోదశులు కూడా చాలా చాలా స్పెషల్ గానే వచ్చాయని చెప్పుకోవచ్చు. అటు శుక్లపక్ష త్రయోదశి కూడా శనివారం నాడే వచ్చింది. ఇప్పుడు బహుళపక్ష త్రయోదశి కూడా శనివారమే వస్తోంది. శనివారం త్రయోదశి వచ్చిందంటే ఖచ్చితంగా శని త్రయోదశిగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవడం అనేది మనందరికీ విదితమే. మరి మరొక్క మారు వస్తోంది కాబట్టి 24వ తారీఖు శని త్రయోదశి ఈ సంవత్సరంలో. మరి చెప్పండి అక్క, ఈ శని త్రయోదశిని ఎలా వినియోగించుకోవాలి? పీఠంలో కూడా చాలా వైభవోపేతంగా కార్యక్రమాలు జరగబోతాయి. వాటి గురించి కూడా ఒకసారి క్లుప్తంగా చెప్పేసేయండి. శని త్రయోదశిని ఎలా చేసుకోవాలో కూడా చెప్పండి అక్క.
తప్పకుండా పద్మిని. శని త్రయోదశి అనేది మళ్ళీ స్వామి మీకు అవకాశం ఇస్తున్నారు. దేనికి? మీకుండే శని బాధలు తొలగించుకోవటం కోసం. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వచ్చిన ప్రతిసారి కూడా మనం చెప్తూనే ఉంటాం, మీరు ఈ మంచి పనులు చేసుకోండి. శనీశ్వరుడికి ముఖ్యంగా డిసిప్లిన్ అంటే చాలా ఇష్టం. చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి. చారిటీ అంటే చాలా ఇష్టం శని భగవానుడికి. అనార్థులను, ఇలాంటి వాళ్ళని ఆదుకోవటం, పెద్దవాళ్ళని, లేని వాళ్ళని చూడటం శని భగవానుడికి చాలా ఇష్టం అన్నమాట. అందుకే దాన ధర్మాలు, చారిటీ అంటాం మనం. ఇలాంటి ముఖ్యంగా శని త్రయోదశి లాంటి తిథి రోజు ఇలాంటి దాన ధర్మాలు చేయాలి. చిన్నవో పెద్దవో. మరి ఎలాంటి దాన ధర్మాలు చేయాలి మేము అని అంటే, మీరు ఏవైనా ఇప్పుడు పిల్లలు ఉంటారు ఆర్ఫన్ హోమ్స్లో, వాళ్ళకి చెప్పులు కొనివ్వచ్చు.
అవును.
చెప్పులు ఆ పాదరక్షకులు ఇస్తే చాలా సంతృప్తి చెందుతాడంట శనీశ్వరుడు. ఆయనకు పాదయాత్ర అంటే ఇష్టం, నడకంటే ఇష్టం.
అవును, నడకంటే ఇష్టం.
అలాగే మన పాదాలకు వేసుకునేవి కూడా మీరు చారిటీగా ఇవ్వచ్చు. అలాగే ఆ రోజు మన పీఠంలో శతరుద్ర తిలాభిషేకం అని చెప్పాను.
జరుగుతుంది.
అంటే దాదాపు 108 నువ్వుల నూనె బాటిల్తో మనము తిలాభిషేకం చేస్తున్నాం. మీరు ఈశ్వరార్చన చేసినా కూడా శనీశ్వరుడు సంతృప్తి చెందుతాడు. మీరు నవగ్రహ దేవాలయాలకే వెళ్ళి శనీశ్వరుడికి వేయాలని లేదు, ఈశ్వరుడికి మించిన శక్తి లేదు. శనీశ్వరుడు బౌండ్ ఓవర్ అయిపోతారు. అందుకే ఈ శతరుద్ర తిలాభిషేకంలో పాల్గొనటం వల్ల ఈ శని ఎఫెక్ట్స్ అనేవి తగ్గుతాయి. అసలు ఎలా వస్తాయి ఈ శని ఎఫెక్ట్స్, ఏం జరుగుతుంది, ఎలాంటి శని వస్తే మాకు ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి అనేది కూడా చాలా మందికి తెలియదు పద్మిని.
అవునక్క, అవును.
ఈ శని స్టార్ట్ అయినప్పుడు మీ ప్రమేయం లేకుండానే గొడవల్లో ఇరుక్కుపోతారు. మీ ప్రమేయం లేకుండానే కోర్టు కేసుల్లో ఇరుక్కుపోతారు.
అబాబా
మీ ప్రమేయం లేకుండానే ఆరోగ్య సమస్యలు వస్తాయి.
బా.
శనీశ్వరుడు ఎంటర్ అయినప్పుడు అంటే మీకు గుణపాఠాలు నేర్పించడం కోసం వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, వీళ్ళతో ఇలా ఉండండి, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకండి అని స్వామి హెచ్చరిస్తూనే ఉంటారు.
కరెక్ట్. అండ్ చాలా స్లో డౌన్ అయిపోతుంది లైఫ్, చాలా స్తబ్దత వచ్చేస్తుంది అని వింటాం.
చాలా స్లో. అసలు ఎలా అంటే ఏ పని జరగదు.
అదే ఇంకా
ఒక్క పని కూడా ఇదైనా జరుగుతుంది అని అనుకుంటే అసలు ఎందుకు జరగట్లేదో అది తెలీదు.
ఇంకంతే,
అది శని వచ్చినప్పుడే బాగా గుర్తుపెట్టుకోవాలి వీళ్ళు.
స్లో డౌన్ అవ్వడం,
ఐదర్ ఏల్నాటి శని, లేదా అష్టమ శని, అర్ధాష్టమ శని, పంచమ శని, వీటన్నిటి వల్ల కూడా అసలు మీ లైఫ్‌లో ఏం జరుగుతుందో మీకు అర్థం కాని పరిస్థితి. నేను చాలా బాగున్నాను, నాకెందుకు ఈ ఆరోగ్యం దెబ్బ కొట్టింది అంటే ఆ శనీశ్వరుడు వల్ల అవ్వచ్చు.
బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినప్పటికీ ఒక్కోసారి
చెడు మార్గాల్లోకి వెళ్ళిపోవటము, మాదక ద్రవ్యాలు అంటాం కదా, వాటికి అలవాటు పడటము. అలాగే గొడవలు, అసలు అనవసరమైన గొడవల్లో, అంటే పక్కింటి వాళ్ళతో అవ్వచ్చు, ఆఫీసుల్లో అవ్వచ్చు, ఫ్రెండ్స్తో అవ్వచ్చు, కుటుంబంలో అవ్వచ్చు, అసలు నానా రాద్ధాంతమైన గొడవలు అయిపోతూ ఉంటాయి.
చికాకుగా ఉంటుంది కదా అసలు గొడవలు అవుతుంటే.
అవమానాలు, చాలా అవమానాలు భరిస్తూ ఉండాలి శనిలో. నెక్స్ట్ అసలు ఎంతటి అంటే ఎంతటి పని అయిపోతుంది అనుకుంటారు, అక్కడ వరకు వెళ్తారు, ఎందుకు అయిపోతుందో తెలియదు. చాలామంది పాపం మీనరాశి వాళ్ళని నేను చూస్తూ ఉన్నాను, మన చుట్టూ ఉంటారు కదా, వాళ్ళకి ఏళ్ళనాటి శని స్టార్ట్ అయింది కదా, అసలు ఏళ్ళనాటి శని జరుగుతూ ఉంది మధ్యలో. వాళ్ళందరూ చాలా అసలు ఎందుకు జరగట్లేదు ఇలాంటివే మనం వింటూ ఉంటాం అన్నమాట.
అన్ని క్వశ్చన్స్ ఇవే.
దీనికోసం మీరు ఇలాంటి రెమెడీస్ చేసుకోవాలి. ముఖ్యంగా నువ్వుల నూనెతో ఈశ్వరాభిషేకం చేసుకోవాలి. అలాగే నువ్వుల నూనె గుళ్ళో దానం ఇవ్వాలి, దీపాలకని చాలా మంచిది, అలా ఇవ్వాలి.
దీపానికి అవును అవును.
అలాగే నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. అలాగే గొడుగు ఇవ్వండి ఎవరికైనా, ఇప్పుడు ఎండాకాలం లేని వాళ్ళకి చక్కగా నల్ల గొడుగు ఇవ్వండి, తీసుకుంటారు దానం.
ఎండాకాలం కదా.
వాళ్ళు పంతుళ్ళు చాలామంది ఉన్నారు దేవాలయాల్లో, వాళ్ళు తీసుకుంటారు, అలా ఇవ్వండి. అలాగే నువ్వులతో చేసిన స్వీట్స్ ఎక్కడైనా తీసుకొని,
స్వీట్స్ అంటే నాకు ఒక పాయింట్ గుర్తొచ్చింది. <laughs> నువ్వులతో అయితే మరీ ప్రత్యేకంగా భయపడతారు.
చాలామంది తీసుకోవటానికి భయపడతారు. నువ్వుల్లో ఏంటంటే నువ్వులు మనము స్వీట్స్ తినడానికి ఇవ్వచ్చు, అలాగే మనము దానం ఇవ్వచ్చు, తప్పేం లేదు. తీసుకోవటంలో కూడా తప్పు లేదు. దానికి
మామూలుగా ఏదైనా పంచి పెట్టుకోవడం, లేకపోతే స్వీట్స్ ఇప్పుడు అరిసెల్లో ఉన్నాయి, అరిసెల్లో నువ్వులు వేస్తారు కొంతమంది.
అరిసెల్లో నువ్వులేస్తాం, చాలా వాటిలో నువ్వులేస్తాం కదా.
నువ్వుకి అంత పవర్ ఉందా? ఇట్లా ఇచ్చేయంగానే శని వచ్చేస్తాడా?
రాదు, రాదు, రాదు.
చెప్పండి అక్క దీని థాట్ ప్రాసెస్ ఒకసారి.
అలా అసలు అక్కడ మంత్రం చదివి మనము దాన్ని దానం ఇస్తేనే అది దానం కింద వర్తిస్తుంది, పవర్ వస్తుంది.
ఆ నువ్వుకి ఆ పవర్ వస్తుంది కదా.
అలాగని స్వీట్స్ ఇస్తే తినకూడదని ఎక్కడా రూల్ లేదు, తినొచ్చు.
<laughs> రైట్
స్వీట్స్ ఇస్తే ఖచ్చితంగా తీసుకోవచ్చు.
రైట్
ముఖ్యంగా ఇలాంటివి కూడా అనార్థులకు పంచమని చెప్తారు ఎక్కువ. Old age homes, orphan homes లేని వాళ్ళకి పంచితే చాలా మంచిది,
రైట్. ఆ రోజున ప్రత్యేకించి.
ప్రత్యేకించి శని త్రయోదశి రోజు.
రైట్. అయితే శతరుద్ర తిలాభిషేకం జరగబోతుంది దత్తపీఠంలో, మన పీఠంలో కాబట్టి మరి ఒకవేళ రాలేని వాళ్ళు ఎవరైనా గోత్రనామాలు ఇస్తే గోత్రనామాలు మీరు చేస్తారా?
అవును, ఖచ్చితంగా చేస్తాం. ఎవరైనా సరే ఈ శని బాధలతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళు రిజిస్టర్ చేసుకొని గోత్రనామాలు ఇస్తే వాళ్ళ పేరు మీద తిలాభిషేకం జరిపిస్తాం.
రైట్. ఈ మధ్య
ఒక తిలాభిషేకంకే ఎంతో పవర్.
అవును.
ఈ తిలాభిషేకం వల్ల ఏంటి, నవగ్రహ దోషాలు, ఎటువంటి గ్రహ దోషమైనా తొలగుతుంది.
రైట్.
అని స్వామి చెప్పారు.
రైట్.
ఎందుకు ఈశ్వర ఆరాధన గురించి ఎంతో గొప్ప ప్రాముఖ్యత శ్రీపాద శ్రీవల్లభుడు చెప్పారు. అసలు నెక్స్ట్ జన్మలో ఈశ్వర ఆరాధన చేయటం వల్ల ఆయన అంబిక కడుపులోనే మళ్ళీ జన్మిస్తానని వాగ్దానం చేశారు. అలాగే జన్మించారు. అలా ఈ నవగ్రహ దోషాలేంటి, ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలం ఆరోగ్య సమస్యలు ఏంటి, శని ఎఫెక్ట్ ఏంటి, ఇవన్నీ కూడా తొలగిపోతాయి.
రైట్. మొన్న ఈ మధ్య మార్చిలోనే ఆయన మార్పు కూడా శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళటం జరిగింది.
సక్సెస్
అటు సింహరాశికి, ధనుసు రాశికి అష్టమ శని, అర్ధాష్టమ శని కూడా మొదలైంది.
వెళ్ళటం జరిగింది. అవును.
మేషరాశికి ఏల్నాటి శని మొదలైంది.
సింహరాశి, ధనుర్రాశి, మీనరాశి, మేషరాశి, కుంభరాశి, వృశ్చిక రాశికి కూడా ఉంది.
మేషరాశి, కుంభరాశి, వృశ్చిక రాశికి కూడా ఉంది.
వృశ్చిక రాశికి కూడా వచ్చింది అష్టమ.
మొన్నగా అయిపోయింది అర్ధాష్టమ శని.
లేదు, వృశ్చిక రాశికి కూడా ఎఫెక్ట్ ఉంది.
ఎఫెక్ట్ ఉందా? రైట్. సరే, మరి ఇన్ని శని అనే అంటే మమ్మల్ని ఏం చేయదు అనుకోవడానికి లేదు. ఈశ్వరుణ్ణి కూడా పట్టుకున్నాడు శనీశ్వరుడు, ఆంజనేయ స్వామిని కూడా పట్టుకున్నాడు శనీశ్వరుడు, ఎవ్వరిని వదలడు.
ఎవరిని వదలలేదు ఆయన. కొన్ని గంటలైనా ఒక రోజైనా పట్టుకున్నాడు. ఆయన ధర్మం ఆయన నిర్వహిస్తానని చెప్తారు.
అవును అవును అవును. శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర రాసిన ఆథర్ అయినటువంటి శంకర్ భట్ ఆయన్ని కూడా పట్టుకుంది.
అలా శంకర్ భట్టుని ఆయన్ని పట్టుకొని 7.5 రోజులు ముప్పు తిప్పలు పెట్టి, అదంతా కూడా మన కర్మ మనం అనుభవించడానికే మనకి శని దశలు వస్తూ ఉంటాయి.
రైట్ రైట్.
మన కర్మ లేకపోతే మనం మానవ జన్మ ఎత్తాల్సిన అవసరం లేదు, వచ్చేస్తుందిగా అదనమాట.
ఎత్తేయాల్సిన అవసరమే లేదుగా, మోక్షం వచ్చేస్తుందిగా. రైట్, అద్భుతం అక్క. డెఫినెట్ గా మరొక్కసారి ఈ వైశాఖ మాసంలో 2 మార్లు వచ్చింది కాబట్టి అంటే
అది.
మరి మన తిలాభిషేకంలో మరి మీరు కూడా పాలు పంచుకోవాలి అనుకుంటే, మీరు గోత్రనామాలు ఇచ్చుకోవాలి అనుకుంటే లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అక్క, thank you so very much. చాలా చక్కగా వివరించారు. నమస్తే.